ఏం చేయమంటావు నన్ను? నువ్వెందుకు రావట్లా? నువ్వు రాకుండా నా మీద అరుస్తావేంటి? పిలిచాక నేను పిలిచానా లేదా? మరి ఇంకా నా మీద ఎందుకు అరుస్తున్నా? నేను డోర్ తీయనట్టు, నేనేదో నేను లోపలికి రానినట్టు. నేనేం చేయలేను నువ్వేం చేసినా. డోర్ తీసినా ఆమె లోపలికి రావట్లేదు. చెప్పు, ఎందుకు అక్కడక్కడే ఉంటున్నావు మరి? అది చూడు ఎట్లా అలిగి పడుకుందో. ఏం చేసినా అలిగావు నువ్వు? నేనేమన్నా అలిగావురా నువ్వు? డోర్ తీసాను, లోపలికి రమ్మన్నాను, చార్లీని లోపలికి రమ్మంటున్నావా? రావా లక్కీ? నువ్వు ఇక్కడ ఆమె అక్కడ అలాగే ఉండండి. నన్ను బెదిరిస్తున్నారు ఇద్దరు. బయటికి వెళ్ళి బురదలో పొర్లి ఆగం చేసుకొని రావాలి ఇంట్లోకి. అది ఆమె ప్లాను. అందుకే నిన్ను బయటకు రమ్మంటుంది. వీడు చూడు చక్కగా ఎంత బాగా బొజ్జున్నాడు, ముగ్గంతా ఆగం చేస్తా. వద్దులే, నిన్నేమనలా, నిన్నేమనలేదులే. సరే సరే, good boy, good boy, good boy Ganibabu, good boy, good boy అని చెప్పాను కదరా, ఆపురా ఇంకా. మీ ఇద్దరేంటి అసలు ఎంత నాటకం, ఎంత యాక్టింగు. అక్కడే ఉంటారా ఇద్దరు? రావా ఇటు? వస్తారా రారా? బిస్కెట్ పెడతా. చార్లీ వస్తావా? వస్తావా? లక్కీ అమ్మ దగ్గరే ఉంటావా? ఉంటావా? రా మరి. బయటకు మాత్రం పంపించను నువ్వెన్ని చెప్పినా. మీ ఇద్దరేంది? అమ్మ కుర్చీ అట్లా, అమ్మ కుర్చీ, నువ్వు అయ్యి కుర్చీవి. లక్కీ అమ్మ ఒక్కటే అక్కడ డల్గా ఉంది, మీ ఇద్దరేమో ఆడుకోండి. అది పిచ్చిదానిలా చూసిద్ది బయట ఉండి. సరేనా? మరే.